Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరేయ్ బావ ఒసేయ్ మరదలా స్టోరీలోని ఆరో భాగం. అలా అంటే మీ రియాక్షన్ ఏంటి అని అన్నాను. జస్ట్ ఫ్రాంక్, మీరు దాన్ని పట్టించుకుంటే ఎలా? అయినా అత్త ఉదయం లేవగానే నా వాళ్ళకాన్ని నీ కొడుకు వాళ్ళకాన్ని చూశాక కూడా నీకెలా డౌట్ వచ్చింది మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదని? రూమ్ అవతారం కూడా చూశావుగా, అందుకేగా కళ్ళు తేలేసి మరీ బయటికి వచ్చావు అని దబాయించి మరీ అడిగింది. అదేనే ఆ డౌట్ కొట్టే అంతా అయిపోయిందా లేదా అని రూమ్లోకి వెళ్లే ముందు నీ మాటలతో మా మనసులో ఒక అనుమానం రేకెత్తించి ఇప్పుడు నీ సిగ్గుతో తుడిచిపెట్టుకుపోయేలా చేశావు. సర్లే పద వంట చేద్దాము అంటూ సీత చేతులు పట్టుకుని లాక్కెళ్తూ ఉంటే ఆ అత్త నేను రాను అని ఏడుపు మొహం పెట్టి చిన్నపిల్లలా గింజుకుంటుంది. సుధగారు చిరుకోపంగా, ఇక్కడ అంటే మేం వండి పెడతాం, మీరు కాపురానికి వెళ్ళాక అక్కడ నీ మొగుడు వండి పెడతాడా నీకు? నోరు మూసుకుని పోయి వంట నేర్చుకోపో, ఒంటి మీదకి వయసు వచ్చింది, వయసు వచ్చాక వంట నేర్చుకోమని చెప్తే అత్త మామ అంటూ వాళ్ళ వెనక తిరిగి ఇప్పుడు వంట చేయమంటే నాకు రాదు అత్త అంటూ వయ్యారంగా చెప్తున్నావా? పోవే పో, కిచెన్లోకి పోయి వంట మొత్తం నువ్వే చెయ్యి, విత్ వదిన హెల్ప్తో. వదిన నిన్ను గైడ్ మాత్రమే చేస్తుంది, నువ్వు వంట చేసేయ్, మనుషులు తినేలా చెయ్యి, కుక్కలు కూడా ముట్టుకోకుండా ఉండేలా చేయకు అని వార్నింగ్ ఇచ్చారు. సీత అమ్మ అని అరవగానే ఏంటి అని బేస్ వాయిస్లో అని సుధగారు అంటారు. సుధగారిని అలా చూసి సీత పిల్లలా మ్యావ్ అంటూ ఏమీ లేదని ముడుచుకుపోయి పద అత్త వంట చేద్దాము అని రుసరుసలాడుతూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. సుధగారు నవ్వుకుంటూ తిక్క పిల్ల అనుకుని బయట పనులు చూసుకోవటానికి వెళ్ళిపోయారు. కిచెన్లోకి వెళ్ళిన సీత తన అత్త మీద యుద్ధానికి దిగుతూ, నీకు అసలు బ్రెయిన్ పనిచేస్తుందా అత్త? ఎందుకు నన్ను అనవసరంగా వంట చేస్తాను అని బుక్ చేస్తున్నావు? అసలు వంట నేను చేయటం ఏంటి? నాకు అసలు గ్యాస్ స్టవ్ వెలిగించటం కూడా రాదు. అటువంటిది నేను వంట చేస్తే మీరది తిని బ్రతికే ఉంటారా? ఎందుకు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు నా చేత చేయించటం? ఇలాంటివి చేసి అందరి ముందు నన్ను తిట్టించాలని చూస్తున్నావు కదా, నీ కొడుకు పెళ్లి చేసుకుని నీ కోడలు అవ్వగానే అత్తగా అధికారం వచ్చేసింది. అందుకే అందరి అత్తగారిలా కోడల్ని ఇరికించే ప్రోగ్రామ్స్ పెట్టుకున్నావు అని ముక్కు చీదుతూ అంది. రాధగారు నోటి మీద చేతులు వేసుకుని, అవ్వా అవ్వా నన్ను ఎంత మాట అన్నావే, నీకు నా గురించి తెలియదా సీత? నేను అలా చేస్తానా చెప్పు? నీకంత ఇబ్బందిగా ఉంటే వెళ్ళు, రూంలోకి వెళ్ళి పడుకోపో. ఏదో అందరి ముందు నిన్ను గ్రేట్ చెఫ్ని చేద్దామని అనుకుంటుంటే నాకు ఇలాంటి పొగడ్తలు అవసరం లేదు, అందరూ ఏమనుకున్నా అనవసరమని అంటున్నావు. ఇక నేనెందుకు నీకోసం ఆలోచించటం, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని నిష్ఠూరంగా అన్నారు. రాధగారు తన మాటలకి బాధపడుతున్నారని అర్థమై, సారీ సారీ అత్త, నిద్ర తక్కువై కళ్ళు మంటలు పుడుతున్నాయి. ఆ కోపంలో ఇరిటేషన్లో ఏదేదో అనేశాను. నువ్వు నాకు చెప్తూ ఉండు, నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. మన ఇద్దరం కలిసి వంట విషయంలో తగ్గేదేలే, అందరినీ మన టిఫిన్తో అదరగొట్టాల్సిందే అని పుష్ప లెవెల్లో యాటిట్యూడ్గా అంది. అవసరం లేదులే, నేను కావాలని నిన్ను ఇరికించానన్నట్టు అనిపిస్తుంది కదా నీకు. నా కోడలంటే నాకు చాలా ఇష్టం. నా కొడుకు కంటే కూడా నా కోడల్నే చిన్నప్పటి నుంచి ఎక్కువగా చూసుకున్నాను. కానీ ఇప్పుడు నా కోడలే నన్ను అనుమానిస్తుందని అనుకోలేదు. ఇక నేనెందుకు ఇవన్నీ చేయాలి, అవసరం లేదులే అంటూ సేమ్ సీతలాగే ముక్కు చీదుతూ బయటికి వెళ్తూ ఉంటే సీత కంగారుగా రాధగారి చేతులు పట్టుకుని వెనక్కి లాగి మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దులు పెడుతూ, సారీ అత్త, సారీ సారీ, నువ్వు నాకు టిఫిన్ చేయటం నేర్పించే వరకు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని ముద్దులు పెడుతూనే అంది. సీత అల్లరికి రాధగారు నవ్వుతూ, సరే సరే నేర్పిస్తాలే, ఈ ముద్దులేవో నా కొడుకుకి పెట్టు ఉదయం పెట్టుకున్నట్టు అని ముసిముసిగా నవ్వుతూ చెప్పి, ముందు స్వీట్ చేయాలి, పరమాన్నం చేద్దాము, ఎలా చేయాలో నేను చెప్తాను, నువ్వు చేస్తూ ఉండు అంటూ రాధగారు ఎలా చేయాలో చెప్తూ ఉంటే సీత కష్టంగా చేసి చివరికి అడిగిన మాడి మార్చి అదే తీసుకువెళ్ళి దేవుడికి ప్రసాదంగా పెట్టి తిరిగి కిచెన్లోకి వచ్చి, అమ్మా ఒక పని అయిపోయింది అంటూ నుదుటి మీద చెమటలు తుడుచుకొని, ఒక్క గంటకే ఒక్క వంటకే చూడు నా ఒళ్ళంతా చెమటతో తడిచిపోయింది. ఇక టిఫిన్ అంటే ఎంత టైం పడుతుందో, ఎంత శక్తిని ధారపోయాలో అని నీరసంగా రాధగారి భుజం మీద వాలిపోయింది. మరి టిఫిన్ ప్రిపేర్ చేయకుండా వెళ్ళిపోతావా? నన్ను మీ అమ్మ ముందు ఓడిస్తావా సీత?
అని సెంటిమెంటల్ సీన్కి తెరలేపాడు రాధగారు. నో నో అమ్మా, ముందు నువ్వు ఎప్పటికీ ఓడిపోవటానికి నేను ఒప్పుకోను, చేస్తాను. టిఫిన్నే కదా, ఎవరికి ఏది ఇష్టమో అన్నీ చేస్తాను, నువ్వు చెప్తూ ఉండు అంటూ ఉప్మా, పెసరట్, ఇడ్లీ, దోశ, వడ, నాలుగు రకాల చట్నీలు మూడు గంటలు కష్టపడి సీత చేత చేయించి అటుగా అటు ఇటుగా టేస్ట్ పర్వాలేదు అనుకుని అన్నీ డైనింగ్ టేబుల్ మీదకి సర్దేసరికి అప్పటికి అందరూ రెడీ అయ్యి హాల్లో కూర్చుని ఉంటే సుధగారు ఈరోజు సీతనే వంట చేస్తుందని చెప్పేసరికి అందరూ టెన్షన్గా ఎలాంటి టిఫిన్ చేస్తుందో, అది ఎలా ఉంటుందో, ఆరోగ్యానికి హానికరమేమో, ముందుగానే అన్ని టెస్టులు చేయించుకోవాలి, లేకపోతే ఫుడ్ మొత్తం ల్యాబ్కి పంపించాలి అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో సీత టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద పెట్టడం చూసి అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని యుద్ధానికి సిద్ధమవ్వండి, విజయమో వీర మరణమో అక్కడే తేలుతుంది అని సర్కాస్టిక్గా రామ్ చెప్తే అందరూ ఫక్కున నవ్వేశారు. వాళ్ళ నవ్వులు విని సీత ఏమైందని అడగగా రామ్ నవ్వుతూ, ఏమీ లేదు సీత, ఈరోజు నువ్వే టిఫిన్ చేశావు కదా, అద్భుతంగా ఉంది. ఇలాంటి టిఫిన్ మీరు జీవితంలో మరొకసారి తినలేరు. నా భార్య చేతి వంట అమృతం, ఒక్కసారి తింటే వదల్లేరు అని చెప్తున్నాను అని పళ్ళన్నీ బయటపెట్టి వెక్కిరింతగా అన్నాడు. కానీ అది మన ఇన్నోసెంట్ సీతకి అర్థం కాక, thank you thank you బావా, నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు. నీ నమ్మకాన్ని నేను వమ్ము పోనివ్వను. రండి రండి, అందరూ టిఫిన్ చేసి ఎలా ఉందో చెప్పండి, మీరందరూ తిన్నాక నేను తింటాను అని హుషారుగా అంది. అందరూ భయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని, ఏం ఫస్ట్ మా మీదే ఎక్స్పెరిమెంట్ చేయాలా, మొదట తిను, నీకు రెస్ట్ నచ్చితే మేము తింటాము అని రామ్ పుటికలు మింగుతూ అన్నాడు. సీత బుంగమూతి పెట్టుకుని, అంటే ఏంటి నీ మాటల అర్థం? నేను టిఫిన్ సరిగా చేయలేదు, అది తింటే మీరు మంచాన పడతారు అనే కదా. అంటే ఇంతకుముందు నా నువ్వు నా టిఫిన్ అమృతం అన్నది వెక్కిరించి అన్నావా? నీకు నేనంటే లెక్కే లేదు అంటూ గరిటె పట్టుకుని రామ్ మీదకి వస్తూ ఉంటే రామ్, వద్దు సీత వద్దు, పెళ్ళైన రెండో రోజే మొగుణ్ణి కొడితే అందరూ నిన్ను సీల్ రాకాసి అంటారు. యాక్చువల్గా ఇదే నిజం, కానీ ఇప్పుడు నన్ను కొట్టి అందరికీ నువ్వు నిరూపించాల్సిన అవసరం లేదు.
హాల్ మొత్తం పరిగెడుతూ ఉంటే రామ్ వెనకపడుతూ, నేను కాదురా సీల్ రాకాసిని, నువ్వే బ్రహ్మ రాక్షసుడివి, పెళ్ళాన్ని వెక్కిరించేవాడివి, ఈ ప్రపంచంలో నువ్వొక్కడివే అయ్యుంటావు, ఎవరైనా పెళ్ళాన్ని వేస్ వెనకేసుకొని వస్తారు, నువ్వు మాత్రం ప్రతిదానికి నన్ను వెక్కిరిస్తూ డిస్కరేజ్ చేస్తూ ఉంటావు అంటూ రామ్ని పట్టుకొని జుట్టు పట్టుకొని ఒంగోబెట్టి తల మీద గరిటతో కొడుతూ ఉంటే సుధగారు సీతని పట్టుకొని ఆపి, ఏంటి ఇది, మొగుడిని మొగుణ్ణి కొట్టడం తర్వాత అసహ్యించుకుంటుందా, ఇంకొకసారి రామ్ మీద చెయ్యి లేపావు అంటే బాగుండదు చెప్తున్నా అని సీరియస్గా అన్నారు. అనండి, అందరూ నన్నే అనండి, వాడిని మాత్రం ఏమీ అనకండి. చూడత్తా, నీ కొడుకు నన్ను ఎలా అంటున్నాడో నువ్వు కూడా నవ్వుతూ చూస్తున్నావు, కానీ నీ కొడుకు ఏమీ తినలేదు అంటే నీ కొడుకు అన్నది నిజమని నువ్వు కూడా నిరూపిస్తున్నావు కదా. పో అత్త, నేను అలిగాను, ఈ పూట నేను టిఫిన్ చేయను, మధ్యాహ్నానికి చికెన్ బిర్యానీ వండిపెట్టు, ఫుల్గా తినేసి నిద్రపోతాను అని చెప్పి రూమ్లోకి వెళ్తూ ఉంటే Thank you for listening and please like, share, comment and subscribe.